జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం ఖీలాషాపురం గ్రామంలో కొన్ని కాలనీలకు త్రాగునీరు రాక పదిహేను రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు చెప్పినా కానీ స్పందించిన పరిస్థితి. వెంటనే సమస్యపై కార్యదర్శి స్పందించాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఉడత రంజిత్ యాదవ్, శ్రీకాంత్, అంజయ్య, భరత్, గ్రామ మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఓ రాళ్ళు లేగుతున్నావు.
మూడు రోజులు ఒకసారి నీళ్లు బందే, మూడు రోజులు ఒకసారి నీళ్లు బందే. ఏం తాగుతారు? ఎట్లా వాడ వాడకం ఎట్లుంటుంది? తానాలు ఎట్లా చేస్తారు? మోకాలు ఎట్లా కట్టుకుంటారు? ఎట్లా వండుకుంటారు? ఎట్లా తింటారు? సర్పంచ్ సర్పంచ్ లేడా? ఆ కార్యదర్శి ఫోన్ చేస్తే ఆమె ఫోను లిఫ్ట్ చేయది. మరి మేము ఎవరిని పట్టుకొని అడగాలి నీళ్ళు రాకపోతే? అటు అటు బస్ స్టాండ్ దిక్కు రాగానే అటే సరిపోయినట్టేనా?
కింది వాడ కట్టుకోవా అక్క, కింది వాడ కట్టుకు బొచ్చడు నీళ్ళు వస్తాయి.
వాళ్ళకి సరిపోయినట్టు. మరి ఇక్కడ కింది వాడ కట్టుకు వేరే లైన్ పైప్ వేసి వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి వస్తాయి. ఇటు సగం ఊరు నుంచి ఇటు నీళ్ళే ఉండయి. ట్యాంకర్లు తెమ్మంటే ఆడ ఒక వాడకు పోతాడు, ఒక వాడకు పోయనే పోయాడు. మరి ఇలా పండుగ, ఇటు మూడు నాలుగు రోజుల నుంచి నీళ్ళు రావు. మరి ఎట్లా తానం చేస్తారు? ఎట్లా వండుకుంటారు? ఎట్లా తింటారు? ఓట్లప్పుడు వీడు ఓటయ్యి ఆడు ఓటయ్యి అని వచ్చి ఇంటి ముంగట నిలబడతాడు. ఇప్పుడు ఎవడు కనబడాడు? ఓట్లప్పుడు అవసరమా మనుషులు? వేరే అప్పుడు అవసరం ఉండదా? మరి పబ్లిక్ ఎట్లా ఉంటాను? ఏం కథ? మోరీలు చక్కగా ఉండయి, అందులో గింత మందు కొడతామన్నారు, గింత అది మోరి చక్కగా తీస్తామన్నారు. మొత్తం గడ్డి, చెత్త, ఈగలు, దోమలు. మళ్ళీ ఓటేయమని ఎవడన్నా వస్తాడు కదా. ఇప్పుడు సర్పంచ్లకు నిలబడతాను కదా, అప్పుడు వచ్చి అడుగుతాం మేము. వచ్చి ఓటేయమన్నప్పుడు అడుగుతాం. ఒక బోరు ఉండదు ఇక్కడ, మూడు బాటల కాడ ఒక బోర్ వేయమని ఇరవై ఏళ్ళ నుంచి అంటాను. ఒక బోర్ వేసిండా? ఇటు జాఫరగూడెం పోతుంది, ఆశ్రపల్లి పోతుంది, ఇటు పోతుంది, అటు బస్ స్టాండ్ పోతుంది. ఇప్పుడు నల్లలు రాకుండా మేము బోరింగ్ అనే కొట్టుకుందాం కదా, బోరింగ్ నీళ్ళన్నా వాడుకుందాం కదా.
మోటార్లు ఎవరు పట్టనిస్తారు వాన వస్తుందని?
ఇప్పుడు వాన కొట్టిందని మోటార్లు బంద్ చేసిరి. ఏందే ఆడెత్తుకొచ్చుకోవాలి? ఎక్కడ పోవాలి బిందెలు పట్టుకొని? వాన కొడితే మోటార్లు పెడతారా ఎవడన్నా?
ట్యాంక్ ఎత్తానని ట్యాంక్ సుతం వేయలేదాను.
ఈడ నా బోరింగ్ కడతామా, బోరింగ్ ఎత్తామన్నారు. ట్యాంకర్, చిన్న ట్యాంకర్ కడతామన్నారు, చిన్నది రింగులేసి ఈడ కడతామన్నారు. ఏది లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉడత రంజిత్ యాదవ్. ఖిలాషాపూర్ గ్రామంలో గ- ఎప్పటికీ పదిహేను సం- పదిహేను రోజులకు ఒకసారి ప్రతి వాడకు నీటి సమస్యనే. ఈ గ్రామ పంచాయతీ కార్యదర్శి మేడానికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాని పరిస్థితి. ప్ర- ఈ ఖిలాషాపూర్ గ్రామంలో కనీసం పదిహేను పదిహేను బోరింగ్లు ఇప్పుడు మూతపడ్డాయి. అదేవిధంగా ఎనిమిది వాటర్ ట్యాంకులు మూతపడ్డాయి. వెంటనే ఆ ట్యాంకులను రీఓపెన్ చేసి ఆ బోరింగ్లకు ప్రతి బోరింగ్ ఒక మోటార్ ఏర్పాటు చేసి ప్రతి గల్లీకి ప్రతి ఇంటికి నీళ్లు అందించే విధంగా ఈ కార్యదర్శి కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ వెంటనే స్పందించి వెంటనే స్పందించి ఈ గల్లీలలో గల్లీలలో నుండి ప్రతి ఇంటికి నీటిని సరఫరా చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు రాఖీ పండుగ సందర్భంగా ప్రతి ఇంటికి అక్క చెల్లెళ్ళు వచ్చి రాఖీలు కట్టి ఆనందంగా ఉండి సంతోషంగా గడిపి వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఈ గ్రామంలో కనీసం కాళ్ళు కడుక్కోనికి కూడా నీళ్లు లేని పరిస్థితి ఈ ఖీలాషాపూర్ గ్రామం ఉంది. వెంటనే ఈ ఖీలాషాపూర్ గ్రామంలోని ప్రతి వాడకు ప్రతి ఇంటికి నీళ్లు అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే గ్రామ పంచాయతీని ఈ జనాలతో, ఈ ప్రజలతో కలిసి గ్రామ పంచాయతీని ముట్టిస్తామని హెచ్చరిస్తున్నాం.